యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. Praise the lord. దేవుని బిడ్డలారా, మీరందరూ ఎంతో చక్కగా ఉండాలని, దేవుడి నామాన్ని బట్టి సంతోషంగా గడపాలని నేను ఆశిస్తా ఉన్నాను. మరి ఈరోజు దేవ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచన భాగము. నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను. దేవునికే మహిమ కలుగును గాక. ఒక చక్కటి మాట దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. నిజంగా ఒక అద్భుతమైన మాటను మనకు దేవుడు వినిపిస్తా ఉన్నాడు. అదేంటంటే, మనము పిలిస్తే దేవుడట చెప్పు నా కుమారుడా, నా కుమార్తె, నీ బాధ ఏంటి అని అడుగుతాడు, ఉత్తరం ఇస్తాడు. నువ్వు మొర్ర పెడితే, అయ్యా నా బాధ ఏదైనా మొర్ర పెడితే నేనున్నాను భయపడకు అని మాట ఇస్తాడు, బలపరుస్తాడు. అదే మనము మనుషుల్ని పిలిస్తే ఎవరో వస్తారు, నాకేదో చేస్తారు, వాళ్ళు రావాలి, ఆ వాళ్ళు వస్తే నా బాధ మొత్తం చెప్పుకోవచ్చు, పంచుకోవచ్చు అని ఎదురు చూస్తుండొచ్చు. అయితే మనుషులు వచ్చి మనల్ని ఆదరిస్తారు, బలపరుస్తారు, ధైర్యపరుస్తారు, సంతోషింపజేస్తారు అనేది అవాస్తవం. అదొక భ్రమ మాత్రమే. అందుకే ఎవరో వస్తారు, నాకేదో చేస్తారు, నా బాధ తీస్తారు అని అనుకోవడము తప్పు. కానీ దేవుడు పిలవగానే నేనున్నాను అని నీ దగ్గరకు వచ్చి నిన్ను బలపరుస్తాడు, నీకు ఉత్తరం ఇస్తాడు. అందుకే అంటున్నాడు, నీవు పిలవగా ఆయన ఉత్తరం ఇచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను. ఉన్నానంటే ఒక ఒక అండ, ఒక ధైర్యం, ఒక బలం. ఓహ్, నాకు నా దేవుడు ఉన్నాడు, నాకు ఎవరున్నారు తెలుసా, నాకు నా దేవుడు ఉన్నాడు అని ఒక గొప్ప అండ, ధైర్యం మనకు దేవుడు కలిగింపజేస్తా ఉన్నాడు. కనుక మరి ఈరోజు దేవునితో మాట్లాడుతూ ఉంటుండగా నీవు ఒక ధైర్యంతో ఉండాలి. ఆయన వాగ్దానం ఇచ్చాడు, ఆయన వాగ్దానాన్ని బట్టి నమ్మాలి. మనుషులు వస్తే మనల్ని ఇంకా బాధ పెడతారు, మనం మనుషుల్ని పిలుచుకుంటే ఇంకా బాధపడతారు. కానీ దేవుని పిలిస్తే దేవుడు వస్తే మనల్ని బాధ పెట్టడు, మన బాధను తీసివేస్తాడు. నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు ఒంటరితనంలో, కష్టంలో, కన్నీళ్లలో, అనారోగ్యంలో, అప్పులలో, ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి నన్ను పిలుస్తున్నాడని చెప్పేసి వచ్చి ఆయన కార్యం చేస్తాడు. నీ జీవితంలో మరి మనుషులను పిలుచుకొని, నీ చుట్టూ ఉన్న వారిని, స్నేహితులను, బంధువులను పిలుచుకొని నీ బాధను మరెక్కువ చేసుకుంటావా? లేక దేవుణ్ణి పిలుచుకొని ఆయనకు నీ బాధ చెప్పుకొని తద్వారా ఆయన నీ బాధను తీసివేయాలని ఆశపడుతున్నావా? ఎవరిని కావాలి? అందుకే యెషయా గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు, నీవు పిలవగా నీకు ఉత్తరం ఇస్తాను, మొర్రపెట్టగా నేనున్నాను బిడ్డా అని నిన్ను ధైర్యపరుస్తూ మాటిస్తా ఉన్నాడు. కనుక ఈ మాటలు నమ్మినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక పెనుమార్పు చూడగలుగుతావు, ఒక సంతోషాన్ని అనుభవించగలుగుతావు. నీ కష్టం, నష్టం, బాధలలో నీకు దేవుడు తోడుగా ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు గమనిస్తే ఎంతో మంది ఎన్నో రకాలుగా దేవుని మొరపెట్టి దేవుని పిలిచారు, దేవుడు వారికి సమాధానం ఇచ్చాడు. మనుషులను పిలిచారు, వారు మనుషులు వచ్చి వారికి నిరాశ కలగజేశారు. అందుకే వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది, రాజులు నమ్ముకున్నట కంటే, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని. కనుక చక్కటి మాటను చెప్పి చెప్తున్నాడు. మనుషుల మీద ఆధారపడితే మనకు వచ్చేది ఏమీ లేదు. మనుషులు మనల్ని ఇంకా కృంగదీస్తారు, బల బలహీనపరుస్తారు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు చెప్తున్న మాట నమ్మండి. ఆ మాటకు విలువ ఉన్నది. ఏదో వాగ్దానం విన్నాం అయిపోయిందని కాదు. ఆ వాగ్దానం మా జీవితం నెరవేర్చబడును గాక అని మీరు విశ్వసించండి, దాన్ని చెప్పండి, పలకండి. ఎస్, ఓ నేను ప్రార్థన చేస్తే నేను ఉంటా, నేను ఉన్నాను అని నా సమస్యను తీర్చడానికి వస్తాడు నా దేవుడు అని గ్రహించండి. ఏదో ప్రార్థన చేశాము అయిపోయింది, విన్నాం అయిపోయింది అనేది కాదు. ఒక నమ్మకం ఉండాలి, ఒక ధైర్యం ఉండాలి. ప్రార్థన చేసిన అనంతరం దేవుని మాటలు విన్న తర్వాతకి ఒక ధైర్యం, ఒక గొప్ప విశ్వాసం కొండంత, నాకు ఇక దేవుడు ఉన్నాడు, నాకు ఏది లేదు, ఏది ఉన్నా లేకున్నా సంబంధం లేదు నాకు అని అని ఒక విశ్వాసం, స్థిర ధైర్యంతో ముందుకెళ్తే ఆటోమేటిక్గా తెలియని సంతోషాన్ని చూడగలుగుతావు నా ప్రియ దేవుని కుమారుడు కుమార్తె. కనుక నువ్వు ఎక్కడి నుంచి ఈ మాటలు వింటున్నా కానీ నువ్వు ఆశపడుతున్నావేమో, వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలి, మా అమ్మ, మా అక్క, మా అన్న, మా తమ్ముడు, మా చెల్లి, మా బంధువులు, మా స్నేహితులు వస్తే నా బాధ చెప్పుకోవచ్చు అనుకుంటావు. ఒక మాట చెప్పమంటారా? వారు చెప్పుకున్నంతసేపు అయ్యో పాపం అంటారు. కానీ బయటికి వెళ్ళాక నీ యొక్క బాధను ఇంకొకరు చెప్పుకుని నిన్ను హేళన చేసినట్టు నేను చులకనగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది? నీ యొక్క పేరు, నీకున్నటువంటి మంచితనం అంతా కూడా నవ్వుల పాలైపోతుంది. ప్రియ దేవుని బిడ్డ, మరి మనుషులకు చెప్పుకోవడాన్ని బట్టి వచ్చేది మనకు లాభం ఏమీ లేదు. దేవునికి చెప్పుకో, దేవుని పిలువు, ఆయన స్పష్టంగా నీకు తెలియపరుస్తున్నాడు. నేనున్నాను బిడ్డ, నీ సమస్య తీసివేస్తాను. ఇదిగో నాకు ఇన్ని అప్పులున్నాయని చెప్పేసి మనుషులు చెప్తే మనుషులు ఏమంటారు తెలుసా అండి? నిన్ను ఎవడు చేయమన్నాడు ఇన్ని అప్పులు అని అంటారు. ఇగో నన్ను వీళ్ళు పలానా మాట అన్నారు, నన్ను వాళ్ళు నిందించారు, అవమానించారు నలుగురిలో పిలిచి అని మనం చెప్పుకున్నాం అనుకోండి, ఏమంటారు తెలుసా? ఓ నువ్వేమనందే నిన్ను తిరిగి అన్నారా అని అంటే ముఖం మీద అంటారు, లేకపోతే సాటుకు బయటికి పోయి అంటారు అనుకుంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని చెప్పు, ప్రభువా యేసయ్యా, నేను పలానా దగ్గరికి వెళితే ఆ స్థలమందు వాళ్ళని పిలిచి నన్ను అవమానపరిచారు, అయ్యా నేను నేను ఎంతో దుఃఖపడుతున్నానంటే దేవుడు ఏమంటే తెలుసా? ఓ నా కుమార్తె నువ్వు బాధపడకు, ఓ నా కుమారుడు నువ్వు బాధపడకు, నేనున్నాను, నేను ధైర్యపరుస్తాను, ఏం కాదులే, అవమానం పొందిన చోటే నిన్ను అభిషేకిస్తాను, నిలబెట్టుకుంటాను, నిందింపబడిన చోటే నిన్ను నిలబెడతాను అని దేవుడు తెలియపరుస్తున్నాడు. భయపడమాకండి, ధైర్యపడమాకండి, మనుషుల మాటలను బట్టి కృంగిపోమాకండి. నిజంగా మనుషుల వైపు చూడకండి, దేవుని వైపు చూడండి. ఆయన మీ జీవితంలో ఓ గొప్ప అద్భుత మహత్కార్యం జరిగింపజేస్తాడు. కనుక ఈ మాటలు నమ్మినట్లయితే, నా దేవుడు నాకున్నాడు అని నమ్మినట్లయితే, నా దేవుడికి పిలిచి చెబితే పిలిస్తే వెంటనే వస్తాడు, కార్యం చేస్తాడు, నాకు నా బాధ, కష్టం, రోగం, అనారోగ్యం, అప్పులు తీసివేస్తాడు నమ్మినట్లయితే ఇక నువ్వు ఎందుకు అధైర్యం చెందుతావు? కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణ వందనాలు, స్తోత్రం తండ్రి, సహాయం చేయండి. నిజంగా మీరు మాట్లాడిన మాట స్తుతిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎవరో మాకు వచ్చి ఏదో మాకు చేస్తారని మనుషుల మీద ఆధారపడితే అది వ్యర్థమే, కానీ నీకు చెబితే, నేను పిలిస్తే వెంటనే వచ్చి మా జీవితంలో గొప్ప కార్యం చేస్తానంటున్నావు ప్రభువా. నిజంగా ఏ బిడ్డ అయితే కష్టాలు, అప్పులు, బాధలు, సమస్యలు, అనారోగ్యాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఎందరిలో అవమానంలో, ఒంటరితనంలో ఉన్నారు తండ్రి, ఏ వారు ప్రార్థించినప్పుడు వారికి నీవు నీవే స్పష్టంగా దగ్గరికి వెళ్ళి వారిని ఆదరించండి, ధైర్యపరచండి, ఓదార్చండి. మీరు నిజంగా ఓదార్చే దేవుడు, మనుషుల వలె కాదు. నీవైతే ధైర్యం ఇచ్చే దేవుడు, ఇచ్చే దేవుడు కనుక నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ మాటలు ఎంతమంది విన్నారు విన్నారు వారి జీవితాలు నీ గొప్ప కార్యం జరిగింపజేసి మేలులు దయచేయమని నజరేయుడైన యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం. అందరి నా హృదయపూర్వక వందనాలు.